ఇంట్లో ప్రశాంతత ఉండటం లేదా? ఈ వాస్తు టిప్స్ పాటిస్తే మీబాధలు పోతాయి. ఈ రోజుల్లో చాలా మంది తరచూ మానసిక లేదా భావోద్వేగ ఒత్తిడి, ఆందోళన, ప్రతికూల ఆలోచనలను ఎదుర్కొంటున్నారు. వీటితో రోజువారీ జీవితంలో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా కష్టం. అయితే మనం నివసించే ఇంటి నిర్మాణం, అమరిక కూడా మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే టెన్షన్, యాంగ్జైటీ, నెగటివ్ థాట్స్ ను దూరంగా ఉంచవచ్చు. ముఖ్యంగా ఐదు వాస్తు చిట్కాలను పాటిస్తే అన్ని బాధలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరి ఆ టిప్స్ ఏవో తెలుసుకుందాం. ఒత్తిడి, ఆందోళనలను దూరంగా ఉంచడానికి వాస్తు చిట్కాలు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలసత్వం, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల మనసు కూడా అస్తవ్యస్తంగా మారుతుంది. వాస్తు ప్రకారం ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. ఇల్లు చిందరవందరగా ఉంటే మనసు కూడా అస్తవ్యస్తంగా మారుతుంది. అనవసరమైన వస్తువులను తొలగించి ఇంటిని శుభ్రంగా ఉంచితే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. సహజ వెలుతురు. వాస్తు శాస్త్రంలో ఇంటి నిర్మాణంలో సహజ వెలుతురు, గాలికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంట్లోకి ఎప్పుడూ నేచురల్ లైట్ వచ్చేలా చూసుకోవాలి. ఇంట్లో ఎక్కువ సూర్యకాంతి వచ్చేలా జాగ్రత్త పడితే చాలా ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా సూర్యరశ్మి మన మూడ్ను మెరుగుపరుస్తుంది, శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా ఇంటికి మంచి వెంటిలేషన్ ఉండేలా చూసుకోవాలి. గాలి బాగా రావడానికి కిటికీలు ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంచాలి. తాజా గాలి లోపలికి వచ్చేలా చూసుకుంటే శరీరం, మనసు రిఫ్రెష్ అవుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.